ఉచిత ఇసుక విధానం పేరుతో గతం కంటే ఇసుక ధరలు విపరీతంగా పెంచి ప్రజలపై భారం వేయడాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో పెదపాడు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద శుక్రవారం ధర్నా నిర్వహించారు. ప్రజలందరికీ ఉచితంగా ఇసుక అందించాలని, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించాలంటూ నినాదాలు చేశారు. అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎన్నికల్లో హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ఇసుక విధానాన్ని పేరుకే కాకుండా ఆచరణలో అమలు చేయాలని కోరారు. గతంలో టన్ను ఇసుక ధర ఏడు వందల వరకు ఉంటే ప్రస్తుతం రెండు వేల నుండి మూడు వేల వరకు ఉందని అన్నారు. సిమెంట్, ఐరన్, చిప్స్, ఇటుక తదితర భవన నిర్మాణ సామగ్రి రేట్లు విపరీతంగా పెరిగిపోయి సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇంటి నిర్మాణం చేసుకోవాలంటే భయపడిపోతున్నారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఉచిత ఇసుక విధానం ప్రజలకు ఏమాత్రం అనుకూలంగా లేదని అన్నారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు ఆచరణలో ఉచితంగా ఇసుక విధానం అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రెడ్డి లక్ష్మణరావు, షేక్ కరీముల్లా, పిట్టా రహేల్, ముసునూరి కొండలరావు, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఉచితంగా ఇసుక ఇవ్వాలి. అధిక రేట్లు తగ్గించాలి. ఈరోజు పెదపాడు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అందరికీ ఉచితంగా ఇసుక అందించాలని, ఇసుక సమస్యని పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఆందోళన చేయడం, ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు ఇసుక సమస్య మీద భవన నిర్మాణ కార్మికులు, ప్రజలు అందరూ కూడా ధర్నాలు, నిరసనలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇసుక సంబంధించిన ఏదైతే ఉచిత ఇసుక విధానం ఉందో దీనివల్ల రేట్లు పెరిగి సామాన్య ప్రజానీకానికి ఇసుక అందుబాటులో లేని పరిస్థితి ఏర్పడింది. ఫలితంగా భవన నిర్మాణ కార్మికులు కూడా ఉపాధి లేని పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో గతం కంటే మెరుగ్గా మేము ఇసుక విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి గతంలో టన్ను ఇసుక ఏడు వందల రూపాయలు ఉంటే ఈరోజు పదిహేను రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు ఉన్నది. అంటే గతం కంటే ఇవాళ అనేక రెట్లు ఇవాళ భారం, అంటే రవాణా పేరుతో కానీ ఇతర అనేక రూపాల్లో రేట్లు పెంచి ఇవాళ ఇసుకని భారం పెంచేయడం వల్ల సామాన్య ప్రజానీకానికి ఇసుక అందుబాటులో లేని పరిస్థితి ఉన్నది. మరొక వైపు ఇసుక అక్కడ రమా రవాణా చేసి ఇవాళ బ్లాక్లో కూడా అమ్ముతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ అధికార పార్టీ నాయకులు, ఇవాళ కొంతమంది అధికారులు అడ్డగోలుగా సంపాదించుకోవడానికి ఇవాళ ఇసుక ఉపయోగపడతా ఉన్నది. ఇది చాలా దారుణం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అటు భవన నిర్మాణ కార్మికులకు పొట్టగొట్టి, అలాగే ఎవరైతే సామాన్య ప్రజానీకం ఇల్లు నిర్మించుకుంటున్నారో వాళ్ళకి మరింత భారం చేసే పద్ధతుల్లో ఈ ప్రభుత్వ విధానం ఉండడం చాలా దుర్మార్గం. ఈ ఉప ఉపకరణాలకు సంబంధించి ధరలు ఉంచే విధంగా ప్రభుత్వం చర్యలు ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతో పాటు భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ బోర్డుని పునరుద్ధరణ చేసి భవన నిర్మాణ కార్మికులకు ఇవ్వాల్సిన పెండింగ్ బిల్లులు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా చెల్లించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఈ సమస్య మీద భవిష్యత్తులో ప్రజా ఉద్యమం తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.